హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈ రోజు మీకు చూపించబోయేది, ఎస్ మీరు చూసింది కరెక్టేనమాట.
ఆ డిస్ప్లే తెచ్చి.
హారం కొంటే వడ్డానం ఫ్రీగా వస్తుంది. అది ఎలాగా అనుకుంటున్నారా? ఈ వీడియో పూర్తిగా చూసేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, తెలుసుకుంటారు కూడా. సో మరి ముకుంద జ్యువెలర్స్ ఈ రోజులలో మనం బంగారం కొనాలంటే అమ్మో ఎలాగా అనుకుంటూ ఉంటారు కొందరు. కొందరు చాలా జాగ్రత్తగా డబ్బులను దాచిపెట్టి ఒక బంగారు ఐటమ్ అయితే కొంటారు. మరి కొన్న ఐటమ్ పర్ఫెక్ట్ ఐటమ్ కొంటున్నామా, పర్ఫెక్ట్ ప్లేస్లో కొంటున్నామా లేదా అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో the best బంగారం కొనాలంటే నాకు నచ్చిన ప్లేస్ ఏదైనా ఉంది అంటే అది ముకుంద జ్యువెలర్స్ అనమాట. ఎందుకంటే ఇక్కడ విఏ స్టార్ట్ అవుతుంది 2 నుంచి 12% హైయెస్ట్, మేకింగ్ ఛార్జెస్ లేవు. సో ఈ ముకుంద జ్యువెలర్స్లో ఈ రోజు మీకు చూపించబోయే ఐటమ్ సూపర్ డూపర్ సరికొత్త ఐటమ్ అనమాట. ఈరోజు హారం కొంటే వడ్డానం ఫ్రీ. ఎస్, అది మీకే తెలుస్తుంది. వీడియో పూర్తిగా చూసేయండి. ఇంకెందుకు ఆలస్యం, పూర్తిగా చూసేద్దాం రండి.
హాయ్ సార్, ఎలా ఉన్నారు?
నేను చాలా చాలా బాగున్నాను, నువ్వు ఎలా ఉన్నావు?
నేను బాగున్నాను సార్.
సో చాలా బాగా ఐటమ్స్ ఒకసారి ఇలా వచ్చి చూసేయండి. వావ్, ముందుగా అయితే ఐటమ్స్ అయితే అదిరిపోయాయి. ఇదిగోండి వడ్డానం, హారం కొంటే వడ్డానం ఫ్రీ. చెప్పాను కదా నేను వడ్డానం ఫ్రీగా వస్తుందని, అబద్ధం చెప్పలేదు, నిజమే చెప్పా. అది ఎలాగా అంటారా, చూసేద్దరు కానీ పూర్తి వీడియో చూసేయండి. సో ముందుగా దీని గురించి చెప్పమ్మా, ఫస్ట్ దీని గురించి చెప్పేసి ఈ వడ్డానం గురించి చెప్పేసి.
ఇది వచ్చేసరికి మనకి 3 in 1 pattern sir.
3 in 1 pattern, అది విషయం.
ఇంకా మల్టిపుల్ యూస్ కూడా చేసుకోవచ్చు,
మల్టిపుల్ యూసెస్ కోసం ఒక్క బంగారం ఐటమ్ కొంటే మీరు వడ్డానంగా యూజ్ చేసుకోవచ్చు, జడకి పెట్టుకునే దానిలా యూజ్ చేసుకోవచ్చు, అలాగే మెడలో హారంగా యూజ్ చేసుకోవచ్చు, అలాగే నెక్లెస్గా కూడా ఆ పెండెంట్ తీసి వేసేసుకోవచ్చు. అంటే మొత్తం టోటల్ 4-5 ఐటమ్స్ రకాల వాడుకోవచ్చు, చేసుకోవచ్చు.
ఓన్లీ పెండెంట్గా కూడా చేసుకోవచ్చు.
సో 4 విధాలుగా ఒక్క ఐటమ్ కొంటే 4 విధాలుగా యూజ్ చేస్తామంటే 3 విధాలు ఫ్రీ అన్నట్టే కదా, నేను ఒకటే చెప్పాను ఇంకా. సో దీని గురించి ఒకసారి క్లియర్గా తెలుసుకుందాం, దగ్గరికి రండి.
ఇదంతా మనకి ఫుల్ పచ్చి స్టోన్ వర్క్తో వచ్చింది సార్. ఫుల్ పీకాక్స్ వచ్చాయి, 2 సైడ్స్ పీకాక్స్ విత్ స్టిఫ్ పల్స్తో వచ్చింది. మిడిల్లో వచ్చేసరికి ఎంబోజింగ్ వర్క్ వచ్చింది అనమాట. 3D వర్క్తో ఫ్లవర్ టైప్ వచ్చింది మిడిల్లో. 2 సైడ్స్ అలా వస్తుంది సార్.
అవును.
మిడిల్లో లక్ష్మీ అమ్మవారి పెండెంట్ ఫుల్ ఎంబోజింగ్గా వచ్చి పచ్చి స్టోన్ వర్క్ వచ్చింది అనమాట. కింద మళ్ళీ చిన్న పెండెంట్ వస్తుంది.
ఒకసారి ఓకే, దీంట్లో మనం ఒకసారి తీసి చూద్దాం, హారంలాగా చూపిద్దాం ఒకసారి.
Okay sir.
ఇది హారంలాగా వేసుకుంటే ఎలా ఉంటుందో ఒకసారి చూసేయండి.
హారం వచ్చేసరికి మనం డిటాచ్ చేసుకోవాలి సార్. ఇక్కడ ఇవి ఉన్నాయన్నారు,
ఇది రండి ఒకసారి చూపిస్తా, దగ్గర రండి. ఇప్పుడు ఇటు సైడ్లో ఉన్న వాటిని తీసేసుకొని ఈ పైన అటాచ్ చేసుకుంటే మనకి హారంగా మారిపోతుంది అనమాట.
ఇక్కడ పైన అటాచ్
ఇది ఇప్పుడు మనకి ఇది హారంలాగా యూజ్ అవుతుంది చూడండి, హారం. సో ఈ అటాచ్మెంట్ అనేది మనకి ఇప్పుడు హారంలాగా వచ్చేసింది. ఈ సైడ్లో పెట్టుకుంటే మనకి వడ్డానంలాగా అయిపోతుంది. ఇప్పుడు ఈ రెండు మాత్రమే మనం అటాచ్ చేసి కూడా చూపిస్తాను, చూసేయండి.
వితౌట్ మన పెండెంట్గా తీసేసి కూడా యూజ్, 2 పెండెంట్స్ విడిగా యూజ్ తీసేసేయచ్చు సార్.
ఓకే, పెండెంట్ ఆప్షన్ చూడండి, ఇది ఇంకో ఆప్షన్.
ఇది హారంగా పెట్టుకున్నప్పుడు అది మనం టిక్కా కింద యూజ్ చేసుకోవచ్చు.
ఇది టికా కింద యూజ్ చేసుకోవచ్చు, చిన్న చైన్ వేసుకొని చిన్న నెక్లెస్కి యూజ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఇప్పుడు ఇది పక్కన పెట్టేస్తే ఇది ఒక్కటి తీసేసిన తర్వాత ఈ రెండు అటాచ్ చేస్తే మనకి అలా వడ్డానం యూజ్ చేసుకోవచ్చు, హెయిర్కి, లాంగ్ హెయిర్కి మనకి జడది కూడా పెట్టుకోవచ్చు.
విడిగా పెండెంట్గా పెట్టుకోవచ్చు.
అవును, ఇలా చూడండి. ఓకే, ఇలా యూజ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే అండ్ ఆల్సో
జడ వచ్చేసరికి సార్
బాబా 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 ఎన్ని యూజెస్ అండి. ఒక్క ఐటెం కొనుక్కుంటే ఎన్ని ఐటమ్స్గా యూజ్ చేసుకోవచ్చు మీకు చూపిస్తున్నాను, చూసేయండి. ఇప్పుడు ఇదిగోండి, ఇలా మనం చేసుకుంటే దానికి ఇంకా ఇంకా పొడుగ్గా కావాలి అనుకుంటే ఇది కూడా అటాచ్ చేసుకోవచ్చు.
ఇది మనం చైన్ తీసేయాలి, లింక్
చైన్ తీసేసి అట్లా అటాచ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఇది చూపించేద్దాం, సరిపోతుంది.
ఇలా ఇలా వస్తుంది.
ఇలా వస్తుంది టోటల్గా చూసేయండి. ఇలా పెట్టేసి మా పొడుగ్గా దూరంగా వెళ్ళండి సార్ ఒకసారి.
ఇది ఇక్కడ కింద పెట్టుకో,
కింద ఈ పాపిడి పిల్లది పెట్టేస్తాం. ఇది ఇలాగా చూడండి, టోటల్గా జడది అండ్ పైన చూపిస్తున్నారు సార్ క్లారిటీగా. దూరం కూడా వెళ్ళి చూపించండి ఒకసారి పూర్తిగా. చూసారండి, ఒక్క హారం కొంటే వడ్డానం ఫ్రీ, ఇలా జడది ఫ్రీ, ఫ్రీ. దాని తర్వాత ఆ చిన్న పెండెంట్ వచ్చేస్తుంది, అది ఫ్రీ. ఆ నెక్లెస్లో వేసుకోవచ్చు. వావ్, ఎన్ని ఎన్ని రకాల యూజ్ చేసుకోవచ్చు. ఒక్క సూపర్ యూనిక్ కలెక్షన్ ఇంకా చాలా ఉంది, మీకు చూపిస్తాను, చూసేయండి. స్క్రీన్ షాట్ తీసారండి, భలే ఉన్నాయి కదా అసలు. ఎంత అసలు అన్ని మంచి అసలు సూపర్ అసలు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఒక్కటి కొనుక్కుంటే మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు మనం. సో ఇది పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు ఇంకొక ఐటమ్ చూపిస్తాను, సేమ్ దాంట్లోనే ఇంకోటి అండి. ఇలా వచ్చేసేయండి. ఇది వచ్చేసి మనకి నక్షీ కలెక్షన్లో వచ్చేస్తుందండి. మంచి నక్షీ కలెక్షన్లో బా సూపర్ కలెక్షన్ అండి. సైడ్ నుంచి అబ్జర్వ్ చేయండి మీరు, డిజైన్ కూడా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారనమాట. And like black collection and black colour nakshi works వస్తుంది.
nakshi వర్క్లో వస్తుంది.
సార్.
ఇది కూడా మనకి లైట్ స్టోన్స్ ఉంటాయి సార్, మరీ ఎక్కువ స్టోన్స్ లేకుండా ఆల్టర్నేట్గా పచ్చి స్టోన్ వర్క్ వచ్చింది. పెండెంట్ ఎంబోజింగ్గా వితౌట్ అమ్మవారితో వచ్చింది మనకి.
చాలా బాగుంది ఇది కూడా.
ఇది కూడా మనకి 3 in 1 sir.
3 in 1.
హారం కమ్ వడ్డానం కమ్ జడ వస్తుంది. ఇది కూడా సేమ్ అలానే మనం చేసుకోవచ్చు.
చాలా చాలా బాగుందండి. సో అసలు ఇంత ఇంత బ్యూటిఫుల్గా మనకి మన దృష్టి మర్చిపోయాను, ఇది ఎన్ని గ్రామ్స్లో ఉంది?
ఇది 147 గ్రామ్స్ సార్.
147 గ్రామ్స్లోనే బంగారం, హారము, నెక్లెస్, వడ్డానము, జడది. సో ఇది ఎన్ని గ్రామ్స్లో ఉందమ్మా?
ఇది వచ్చేసరికి మనకి 100 గ్రామ్స్ వచ్చింది సార్ గోల్డ్ వెయిట్.
100 గ్రామ్స్. సో ఇది వచ్చేసి మనకి వడ్డానంగా యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా?
జడగంద యూజ్ చేసుకోవచ్చు.
మీ ఇష్టం, దాని ప్రకారం మీరు ఎలా యూజ్ చేస్తారనేది మీ చాయిస్ అనమాట. అండ్ పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్
ఇది వచ్చరికి మనం హారంగా వడ్డాణం కింద యూజ్ చేయొచ్చు సార్.
అబ్బా! ఇది హారం కమ్ వడ్డానం యూజ్ చేసుకోవచ్చు. చూడండి అసలు లంగావోణి మీద అయితే ఎంత బాగుంటుందో కదా! అసలు చాలా చాలా అవును.
బాగుంటుంది సార్. సింగిల్ చాలు సార్ మనకి.
అవును. సూపర్‌గా ఉంది అసలు ఇది కూడా. సో, దీని డీటెయిల్‌గా వచ్చినట్టయితే ప్రతి ఒక్కటి కూడా మళ్ళీ భలే ఉంది.
పై లైనింగ్ వచ్చేసరికి మనకి ఆల్టర్నేట్గా peacock and emerald stud stone కాంబినేషన్లో వచ్చింది సార్.
ఓకే.
పైనంతా మనకి స్టిఫ్ పర్ల్స్ వచ్చాయి.
హ్మ్.
కింద అబ్జర్వ్ చేస్తే బొట్టుమాల కాంబినేషన్ టైప్ వచ్చింది అనమాట. ఆల్టర్నేట్గా లక్ష్మీ అమ్మవారి ఫేసింగ్ అను మళ్ళీ మనకి బొట్టుమాల షేప్ వచ్చేసి గుట్టపూసల్లో వచ్చింది సార్ మనకి.
హ్మ్.
ఇది చాలా సాలిడ్ వర్క్ వస్తుంది, చాలా హెవీగా కూడా బాగుంటుంది అనమాట.
ఓకే. ఓకే. అవును. అవును. బావుంటది. అవును.
మ్యారేజ్ కలెక్షన్కి బాగా ఉంటుంది.
బావుంటుంది. ఎంత పడుతుంది?
ఇది వచ్చేసరికి మనకి 139 గ్రామ్స్ వచ్చింది సార్.
139 గ్రామ్స్. చూసారు కదండీ! హారం విత్ వడ్డానం. నెక్స్ట్.
ఇది కూడా మనకి హారంగం వడ్డానం సార్.
ఆ! ఇది కూడా హారం కమ్ వడ్డానం.
లైట్ వెయిట్లో వచ్చిందనమాట.
Light weight. Okay.
మనకి రాధాకృష్ణ వచ్చారు, లైట్ వెయిట్లో వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీన్ని కూడా మనం డిటాచ్ చేసుకోవచ్చు. దీన్ని తీయాల్సిన అవసరం లేదు సార్, ఇలా మూవ్ చేస్తే చాలు మనం.
ఓకే. మూవ్ చేస్తే వచ్చేస్తుంది. దాన్ని తీయక్కర్లేదు.
ఇలా మూవ్ చేసుకుంటే వడ్డానం షేప్ స్ట్రైట్ వస్తుంది ఇలా.
ఆ! సింపుల్. ఓకే. హ్మ్. కరెక్ట్‌గా కనిపిస్తుందమ్మా. బావుంది. బావుంది.
లేదంటే ఇలా మూవ్ చేసుకుని హారం కింద యూజ్ చేసుకోవచ్చు.
హారం కింద వచ్చేస్తుంది. ఇది ఎన్ని గ్రామ్స్ ఉంది?
ఇది మనకి లైట్ వెయిట్లో వచ్చింది సార్, 41 గ్రామ్స్లో వచ్చింది.
41 గ్రామ్స్‌లోనే అండి. హారము, వడ్డానం 41 గ్రామ్స్‌లో. చూడండి రాధాకృష్ణ.
ఇక్కడ కాసుల్లో కూడా మీకు రాధాకృష్ణ రూపు వచ్చింది సార్,
ఆ! అదే కాసులు చాలా బావుంది. సరికొత్తగా ఉంది.
డిఫరెంట్గా బాగుంది.
చాలా చాలా బావుంది. ఇది ఎన్ని గ్రామ్స్‌లో వస్తుంది? 46 గ్రామ్స్‌లోనే.
41 గ్రామ్స్ కదా.
41 గ్రామ్స్‌లోనే.
అవును సార్.
41 గ్రామ్స్‌లోనే హారము విత్ వడ్డానము. Super. That is Mukunda jewellers Khammam and Hyderabad. ఇప్పుడు ఇంకొక ఐటమ్ చూద్దాం.
ఇది కూడా మీకు హారం కమ్ వడ్డానం సార్. రామ్ పరివార్ వస్తుంది.
ఓకే.
పెండెంట్ చాలా హెవీగా ఉంటుంది. ఇది కూడా మనం ఇలా మూవ్ చేసుకుంటే వడ్డానం అయిపోతుంది.
అవును. ఇది కూడా మూవ్ చేసుకుంటే సరిపోతుంది అంతే. హారం కమ్ వడ్డానం అండి, చూసేయండి. వావ్! చాలా చాలా బాగుంది కదండి, ఎంత బాగుందో. సో చాలా బాగా నచ్చింది నాకు.
దీన్ని మనం లైట్ వెయిట్లో వచ్చింది సార్ మనకి. దీన్ని అబ్జర్వ్ చేసినట్లయితే మనకి ఇక్కడంతా రామ్ పరివార్ వచ్చేసింది స్ట్రైట్గా.
రామ్ పరివార్ వచ్చారు.
మళ్ళీ కింద వచ్చేసరికి ఆల్టర్నేట్గా రూబీ ఎమరాల్డ్స్తో బుట్టబోసలు ఎమరాల్డ్ బీట్ కాంబినేషన్ వచ్చింది మొత్తం హారం మొత్తం. పెండెంట్ వచ్చేసరికి మనకి హెవీగా వచ్చింది.
ఓకే.
ఇట్లా రామ్ పరివార్ వచ్చేసి బీట్స్ వచ్చింది సార్. చాలా లైట్ వెయిట్ కలెక్షన్ సార్ మనకి ఇది.
అవును. ఇది అవును. ఇదెంత?
వెయిట్ వచ్చేసరికి మనకి 68 గ్రామ్స్ వచ్చింది సార్.
68 గ్రామ్స్లోనే. సో చూసారు కదండి, 68 గ్రామ్స్ 41 గ్రామ్స్లోనే మనకి హారము వడ్డానము. అందుకే నేను ముందే చెప్పాను, హారం కొంటే వడ్డానం ఫ్రీ.
ఆ ఫ్రీ అంటే మీకు అర్థమైపోయింది అనుకుంటా, అంతే కదండి మరి. సో చాలా చాలా వడ్డానం ఫ్రీ అండి. ఇంకా మనకి జడ కూడా జడగంటలాగా కూడా ఫ్రీ, అదే జడకు కూడా ఫ్రీగా చేసుకోవచ్చు అనమాట డెకరేషన్. నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఈ వీడియో పూర్తిగా చూసిన వాళ్ళకి డీటెయిల్స్ ఏంటి అది అర్థమవుతుంది. అండ్ ఇప్పుడే కనుక నా ఛానల్ని కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సరికొత్త ఐటమ్స్తో రోజు రోజు మీ ముందుకు ప్రతిరోజు 7 o'clockకి మా వీడియో వస్తాయి ముకుంద జ్యువెలర్స్లో. చూస్తూనే ఉండండి Mukunda jewellers Khammam. నమస్కారం.